AP10 news కి స్వాగతం. నేను సుమలత. కావలి నియోజకవర్గం దగదర్తి మండలం శ్రీరామపురం పంచాయతీలో జరిగిన రామిరెడ్డి ఎన్నికల ప్రచార యాత్ర ఆద్యంతం జన ప్రభంజనమై సాగింది. ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగుతున్న విజయసాయిరెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో దిగుతున్న రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, వివేక్ రెడ్డి, అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఎన్నికల ప్రచార యాత్ర దద్దరిల్లింది. అడుగడుగున ఆ నేతలకు మహిళలు హారతులు ఇచ్చి స్వాగతం పలికారు. పూల వర్షం కురిపిస్తూ తమ అభిమానాన్ని చాటుకున్నారు. జనాలు దండు కట్టిన జన సముద్రం జననేతల కోసం బోగోలు మండలం జువ్వలదిన్నె పంచాయతీలోని మత్స్యకార గ్రామాల్లో జన ప్రభంజనమై పోటెత్తారు. విజయుడుగా తిరిగి రావాలని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు తాళ్లూరు ప్రసాద్ నాయుడు, అనిల్ రెడ్డి, మహేష్ నాయుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈ గ్రామంలో మన గొట్లపాలెం గ్రామంలో నాకు ఎక్కువ బంధువులు మిత్రులు ఎక్కువ ఉండేటువంటి గ్రామం ఇది. గతంలో కూడా బ్రహ్మాండంగా మీరందరూ కూడా ఆశీర్వదించినప్పుడు చాలా సంతోషంగా ఉండింది. ఈరోజు 13వ తారీఖు జరిగేటువంటి ఎన్నికల ప్రచార నిమిత్తం మన గ్రామానికి రావడం, ఇక్కడ వైసీపీ కార్యకర్తలు, నాయకులు, జగనన్న అభిమానులు, గ్రామ ప్రజలు, అక్కచెల్లెలు అందరూ కూడా ఈ సందర్భంగా కోరుకునేది ఏమిటంటే, ముచ్చటగా మూడోసారి ఎమ్మెల్యే కాబోతున్నటువంటి మీ ఆశీస్సులతో ప్రతాప్ రెడ్డి గారిని మీరందరూ కూడా దీవించాలని చెప్పి కూడా ఈరోజు మీ దీవెనల కోసం ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మన ఢిల్లీలో వైఎస్ఆర్సీపీ 31 మంది మాలాంటి ఎంపీలకి నాయకుడైనటువంటి శ్రీ వేణుంబాక విజయసాయిరెడ్డి గారి నెల్లూరు వాసి, మన పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, అంతేకాకుండా అత్యుత్తమ పార్లమెంటేరియన్గా బిరుదు పొందినటువంటి ఒక గొప్ప వ్యక్తిని ఈరోజు జగనన్న ప్రత్యేకంగా నెల్లూరు జిల్లా అభివృద్ధి కోసం ఇక్కడ ఆయన ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టడం అంటే ఈ నెల్లూరు పార్లమెంటుకి ఎంత ప్రాధాన్యత జగనన్న ఇస్తున్నారో మనం అందరం కూడా గమనించాలని మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమానికి వారు మన గ్రామానికి ఎన్నికల ప్రచార నిమిత్తం మీ ఆశీర్వాదం కోసం విజయసాయి రెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు మాజీ శాసనసభ్యులు శ్రేయోభిలాషి అయినటువంటి శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, సర్పంచి నాగమణి గారు, అదే మండల కన్వీనర్ ప్రసాద్ నాయుడు, ఇంకా కూడా మన వివేక్ రెడ్డి, చాలా మంది ఉన్నారు. ఒకరైనా కాదు, చాలా మంది వైఎస్ఆర్సీపీ మదను, మీకు మదనన్న మాకు ఎప్పటి నుంచో తెలుసు, 40 సంవత్సరాలు అమర్నాథ్ రెడ్డి వాళ్ళ అన్న మదనన్న ఎప్పుడు వచ్చినా వాళ్ళ ఇంట్లోనే ఆతిథ్యం. వారు కోటి రూపాయల పైనే ఈ గత 3 సంవత్సరాలు వాళ్ళ అరవిందో సిఎస్ఆర్ అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఈ గ్రామం కోసం, ఈ గ్రామం ఆయన రాజకీయాల్లో పెద్ద కనపడ్డు, కానీ సొంత గ్రామం అని చెప్పి ఈ గ్రామాన్ని పేరు కూడా మార్చి శ్రీరాంపురం అంటే శ్రీరాముడు ఆశీస్సు ఉండాలనే పేరు కూడా మార్చడం, జీవో ఒకటే రావడం, ఆ జీవోను కూడా విజయసాయి రెడ్డి గారు తొందరలోనే దాన్ని కార్యరూపం దాల్చేట్టుగా కూడా వారు చేయాల్సినటువంటి బాధ్యతలు కూడా నా నెత్తిన పెట్టుకుంటా ఉన్నారు. ఇందాక పెద్దలు విష్ణువర్ధన్ గారు చెప్పాడు, ఇది డెల్టా ప్రాంతం అయినా కూడా తాగునీటి సమస్య ఉంది ఇక్కడ. దాన్ని ఆయన దృష్టికి మదన్ మోహన్ రెడ్డి గారు ఇందాక తీసుకోబోయారు. ఇక్కడ తాగునీటి సమస్య ఉంది కాబట్టి ఈ జిల్లా ఈ గ్రామాల్లో దాన్ని మీరు తీర్చాలి. 30 గ్రామాలు అంటే ఇమీడియట్ గా మన ప్రభుత్వం వస్తుంది.
మే 13న జరుగు ఎన్నికల సందర్భంగా ఈరోజు ప్రచారానికి మన గొట్లపాలెంకి వచ్చిన సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన మన పెద్దలు, గౌరవనీయులు, రాజ్యసభ సభ్యులు మరియు మన పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ విజయసాయన్న గారికి, అదేవిధంగా పెద్దలు, గౌరవనీయులు, రాజ్యసభ సభ్యులు బీదా మస్తానరావు గారికి, పెద్దలు, గౌరవనీయులు, మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ గారికి, అదేవిధంగా పెద్దలు, గౌరవనీయులు, ఇక్కడ స్థానికుడిగా ఉన్న మన మదనన్న గారికి మరియు అమరన్న గారికి, అదేవిధంగా మండల కన్వీనర్ ప్రసాద్ నాయుడు గారికి, ఈ శ్రీరాంపురం ఇన్ఛార్జి వివేక్ గారికి మరియు ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మనం ఎన్నికల ప్రచార నిమిత్తం ఇక్కడికి వచ్చినప్పుడు మీరంతా కూడా ఎంతో ఆప్యాయంగా మమ్మల్ని అంతా కూడా ఆహ్వానించి ఆశీర్వదిస్తున్నందుకు మీ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఈరోజు మనందరికీ తెలుసు, జగనన్న ఇచ్చిన ప్రతి ఒక్క పథకం కూడా ఈరోజు పేద ప్రజలకు చేరటం, ఈరోజు వారు ఎంతో సంతోషంగా అక్కచెల్లెమ్మలైతే వారి బిడ్డని చదివించుకుంటూ, అదేవిధంగా రైతాంగం పంటలు ఈరోజు ఎంతో ఆనందంగా పండించుకుని ప్రతి ఒక్క ఎకరా కూడా ఈరోజు పండటం జరిగింది ఈ 5 సంవత్సరాల్లో కూడా. అదేవిధంగా వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు ఇవంతా కూడా 1వ తారీఖు వచ్చిందంటే పెన్షన్ మన వాలంటీర్స్ ఇంటికి వచ్చి తలుపు తట్టి మరీ ఇవ్వటం, ఇవన్నీ కూడా ఈరోజు ప్రజలు ఏ విధంగా జగనన్న మీద అభిమానం చూపే విధంగా పనిచేసారో అర్థమవుతోంది. గడప గడపకు మేము వచ్చినప్పుడు మీరు చూపిన ఆప్యాయత అనురాగాలే దానికి నిదర్శనమని కూడా తెలియజేస్తున్నాం.
పేదలు, బడుగు బలహీన వర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకవైపు, పెత్తందారులు, బూర్జువాలు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ఇంకొక వైపు, చేస్తున్నటువంటి ఎన్నికల పోరాటంలో మీరందరూ కూడా పేదలు, బడుగు బలహీన వర్గాల వైపు ఉంటారని నేను మనసారా ఆశిస్తా ఉన్నాను. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వివిధ రకాలైనటువంటి సంక్షేమ పథకాలను అమలు చేసి రాష్ట్రంలో 87% మంది ప్రజలు ఏదో ఒక సంక్షేమ పథకం కింద లబ్ధి చేకూర్చినటువంటి ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది. అంటే రాష్ట్రంలో తెల్ల కార్డులున్న వాళ్ళందరికీ, అర్హులైనటువంటి వారందరికీ కూడా అది ఇల్లు కానీ ఉండేదానికి ఇల్లు కానీ లేకుండాంటే విద్య, వైద్యం ప్రతి రంగంలో కూడా ఏదైతే కనీస అవసరాలు మానవ జీవితానికి అవసరమో వాటిలన్నిటిలో ఎక్కడా రాజీ పడకుండా కులం లేదు, మతం లేదు, రాజకీయ పార్టీ లేదు, అన్నిటికీ అతీతంగా లబ్ధి చేకూర్చినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి. భవిష్యత్తులో ఈ యొక్క పథకాలు మనం కంటిన్యూ కావాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రిని చేసుకోండి అని మీకు సభాముఖంగా నేను విన్నవించుకుంటా ఉన్నా. చంద్రబాబు నాయుడు ఈ రోజు రకరకాలైనటువంటి హామీలు ఇస్తున్నాడు. గతంలో 14 సంవత్సరాల్లో ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టోల్లో ఎంత శాతం హామీలు నెరవేర్చాడన్నటువంటి విషయాన్ని ఒక్కసారి మీరు పునరావృతం చేసుకోండి. ఇచ్చినటువంటి మాట తప్పేటటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. 99% హామీలు నెరవేర్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఒక్కటే నిర్ణయించుకోవాలి, నిగర్వి, నిజాయితీపరుడు, ఇచ్చినటువంటి మాట తప్పని వాడు, మన ప్రజా సేవలో ఉండేటటువంటి వాడు, ప్రజల గుండెల్లో ఉండేటటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మనకు కావాలనా, లేక అబద్ధాలు చెప్పేటటువంటి చంద్రబాబు నాయుడు, కుల ఆయనకు ఉన్నటువంటి కంప్లీట్ గా పూర్తిగా ప్రతి విషయాన్ని నెగటివ్ దృక్పథంలో ఆలోచించేటటువంటి చంద్రబాబు నాయుడు కావాలా అన్నటువంటి విషయాన్ని మనం నిర్ణయించుకోవాలి.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.